ధర్మవరం గ్రామ ప్రజల ఆలయ కమిటీ ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ, అసెంబ్లీ సమావేశాలు ఉన్నా కానీ మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే గుంటూరు నుంచి ధర్మవరం కానీ మాచర్ల కానీ ఎప్పుడు ప్రోగ్రాం ఉన్నా కానీ ఎంత దూరమైనా ఎంత బిజీగా ఉన్నా మా కోసం ఎప్పుడూ వస్తూ ఉంటారు. జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ గాజ వెంకటేశ్వర గారికి ఇరువురికి ధర్మవరం గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు సార్. మైక్.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత అగ్ని గరుడ పోటీలో ఉన్నాయి.
మరి రోజు సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరులకు నగదు బహుమతి యాభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం తరఫున, అదేవిధంగా ధర్మవరం గ్రామ జనసేన పార్టీ వారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు గారి వెంకటేశ్వర గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కూటమి నాయకులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము గ్రామస్తుల తరఫున. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో usr bull's ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా అగ్ని గరుడ ప్రదర్శనలో ఉన్నాయి. ఎదురుగా తప్పాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. అగ్ని గరుడ ఆ సబ్ జూనియర్ విభాగంలో ఏడవ జత ప్రదర్శనిస్తున్నారు. రావాలి, ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి త్వరగా. కాక లేగింది. ఆహా ఆహా తప్పుకోవాలి, ఎదురుగా తప్పుకోవాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలోనే ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. అగ్ని గరుడ జత ప్రదర్శనిస్తున్నాయి. రావాలి, ఎనిమిదో జత బయలుదేరి రావాలి. ఎనిమిదో జత వారు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో usr bull's అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలా? రెడీగా ఉండాలి వచ్చి. కేకలేయాల ప్రతి జత వారు కూడా ఎంకరేజ్ చేస్తారు. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. బాబు నువ్వు తిరగద్దు. ఏ బాబు ఆగండి మీరు. ఏడో జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. ఆహా ఆహా పూర్తిగా తెచ్చేవాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది సమయము, పది నిమిషములే ఉన్నది. రావాలా ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా? తొమ్మిదో జత రెడీగా ఉండాలి. ఆహా, తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. టచ్ అవ్వాలి పూర్తిగా. రావాలి ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! ఆహా! రావాలా? ఎనిమిదో జత త్వరగా బయలుదేరి రావాలి. తక్కువ ఎదురుగా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎక్కడ పోయినా వస్తాయి.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో usr bull's ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
యాప్ అంటే మనం ఆపుకుని ఎక్కితే ఒకవేళ విడిగా ఉన్నప్పుడు చూడాలంటే
అగ్ని గరుడ. ఐదు నిమిషములు ఉన్నది. రావాలి, ఎనిమిదో త్వరగా రావాలి.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. బాబు ఎవరో ఆయన పక్కన బ్రహ్మను రావాలని ఎనిమిదో జత రావాలి, త్వరగా తీసుకురావాలి. ఎనిమిదో జత బయలుదేరి రావాలి. తొమ్మిదో జత కూడా రెడీగా ఉండాలి. ఆ ఆ మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఆ ఆహా ఎదురుగా రావాలి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరగాలి, తిరిగి నూట అరవై అడుగు నూట అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఆ ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది అవకాశము. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఆ ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో ఒక్క అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. రావాలి, ఎనిమిదో జత తీసుకురావాలి త్వరగా. సమయము పూర్తయినది. రావాలి, ఎనిమిదో జత తీసుకురావాలి. గంధం బండల గారు ట్రాక్టర్ రావాలి. పక్కన సాంస్కృతిక కార్యక్రమం ఉంది, స్పీడ్ చేయాలి మనం. అవును, పనండి, జత పనండి.